అనుహూతం పరిహూతగుం శకునేర్యదశాగుణం మృగస్య కృతమశ్నయా తద్విషద్భ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే నివాతే త్వాభివర్షదస్వస్తి.
అందరికీ మనకి రామాయణం తెలుసా అండి?
ఆ తెలుసు.
చెప్పండి అందరూ. అంటే స్వామికేనా? అందరికీ తెలుసు కదా.
తెలుసు అని చెప్పాలి అందరూ.
రామాయణం అనేది మొట్టమొదటి ఆది కావ్యం, మొట్టమొదటి కావ్యం.
ఈ లైన్ అంతా అక్కడికి పోండి అమ్మా, ఈ లైన్ అక్కడే ఉండండి, మీరు ఆ లైన్ అక్కడికి పోండి.
విషయం మనం తెలుసుకుందాం.
కొంతమంది మంచిగా ఒక నలుగురు నలుగురు ఇట్లా ఆపోజిట్ లా మళ్ళా తీసుకోండి.
గోవిందా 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 గోవిందా. మండపానికి చేరుకున్నారు. కావున భక్తులందరూ సకాలంలో స్వామివారి కళ్యాణానికి చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సకాలంలో మండపానికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. భక్తులందరికీ విజ్ఞప్తి, ప్రారంభమవుతున్నది. కావున భక్తులందరూ సకాలంలో మండపానికి చేరుకుని శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి సందర్భంగా రెడ్డిస్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి సీతారాముల కళ్యాణ సతీ సమేతంగా సీతారాముల వారు మండపానికి ఇప్పుడే చేరుకున్నారు. మరి కాసేపట్లో సకాలంలో మండపానికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ సకాలంలో మండపానికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. భక్తాదులందరికీ విజ్ఞప్తి, శ్రీరామ స్వామి శ్రీరామనవమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ సకాలంలో మండపానికి చేరుకుని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించాల్సిందిగా కోరుకుంటున్నాము. స్వామివారి కళ్యాణ మహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ సకాలంలో మండపానికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి తాగే నీళ్లు చేయగలిగి వేస్ట్ చేయొద్దండి. ఆ మినరల్ వాటర్ మాత్రం తాగండి. మా చేతిలో.
జై బోలో.
జై sriram గోవిందా. పోతే భర్త ఏమో ముందుగానే పేస్ట్ వేసుకొని పేస్ట్ వేసుకుని అంటున్నాడు, టూత్ పేస్ట్. వాడు ఎట్లంటే అట్లా పిసికి కింద అంత పడి ఉంటుందంట, దానిపైన అంత పడి ఉంటుందంట. వాడేమో వెళ్ళిపోయింటాడు. ఆమె వారం రోజులు చెప్పిందంట, అన్ని ఇట్లా చేయొద్దండి ఇట్లా చేయొద్దండి అని. ఆహా, వాడేమో అది మానలే. ఎందుకంటే కాలో రోజు నాలుగో రోజు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రవర్తించాలంటే ముహూర్త బలం కూడా అవసరం. కార్యక్రమం అయిందే. ఇంకా స్వామి మాంగళ్య ధారణకు వచ్చారు. స్వాముల వారు అలంకారం చేస్తారు, మాంగళ్య ధారణాన్ని చేయిస్తారు. తర్వాత ఇంకా నెక్స్ట్ తలంబ్రాలు ఉంటాయి. అవి అయితేనే ఇక్కడ ముఖ్యంగా చదివింపులు ఉంటాయి దేవుడికి. దాని తర్వాత మీరందరూ కూడా
సంజయన్నే ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువా పృథివీ ఓం విశ్వమిదం జగతే ధ్రువాః పర్వతా ఇమే రాజా విశామయం ఇమే వై ధివావ్యధిష్టాः పర్వత ఇవావిరాజలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతः అధరే సంతు శత్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్నే ఇంద్ర ఏనవదీధరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.